హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. మాంత్రిక మృగము రెండవ భాగము మరియు చివరి భాగం విందాం. శివపాలుడు సూరకేతులు అనుకున్నట్లు ఆ జాలరి చెప్పినట్టుగా ఆ గూడానికి వెళ్ళి వచ్చినా యువరాజు జయంతుడు మాత్రము చావలేదు. గూడెం నాయకుడు సింగన్న, అతని భార్య ఎల్లమ్మే కాదు, గూడెం వాసులందరితో పాటు యువరాజు కూడా ఉప్పెన్లో కొట్టుకుపోసాగాడు. కానీ అదృష్టవశాత్తు ఆ ప్రవాహ వేగానికి జయంతుడు వెళ్ళి ఒక పెద్ద బండరాతిపైన పడ్డాడు. క్రింద అంతా నీరు ఉన్నది. బండరాతిపైన పాపం బాలుడవ్వటాన భయపడిపోతూ ఉండగా ఒక పెద్ద పాము ప్రవాహంలో నుంచి కొట్టుకొని వచ్చి ఆ నీటిలో తేలుతూ తల పైకెత్తి జయంతుడి వంక చూసింది. ఆ పామును చూడగానే మరింత భయపడిపోయిన జయంతుడు బండ మీద నుంచి జారి పడబోగా, నాయనా, నన్ను చూసి నువ్వు భయపడకు. కారణజన్ముడివైన నిన్ను కాపాడగలందులకే నేనొచ్చాను. నీ వల్ల నాకు ఒక పని జరగాలి. నువ్వు ధైర్యంగా నా పడగ మీద కూర్చో అంటూ పడగ విప్పింది ఆ పాము. చాలాసేపు సందేహించినా చివరికి ఆ పాము తొందర చేయటంతో పడగ మీద కూర్చున్నాడు యువరాజు. దాంతో ఆ పాము నదిలో ఈదుకుంటూ ఒడ్డుకు చేర్చి, నాయనా, ఇక్కడికి మానవ మాతృడన్న వాడెవడూ రాడు. నువ్వు నా పనే కాదు, నీ పని నువ్వు చేసుకోవాలన్నా నీకు వయసు చాలదు. కాబట్టి నువ్వు ఇక వయస్కుడు అయ్యే వరకు ఏ దిగులు లేకుండా ఈ ప్రాంతంలోనే తిరుగు. నీకు కావలసిన ఆహారాన్ని నేను సమకూర్చడమే కాక నీ ప్రాణాలకు ఎలాంటి ఆపద రాకుండా నేను కాపాడుతాను అని చెప్పింది. చిన్నవాడైన జయంతుడు పాము మాట్లాడటాన్ని వింతగా భావిస్తూ అలాగేనంటూ తలాడించాడు. కాలచక్రము గిర్రున తిరిగింది. జయంతుడు యుక్త వయస్కుడయ్యాడు. ఆ దీవికంతటికి రాజులాగా స్వేచ్ఛగా తిరగసాగాడు. ఆలోచిస్తున్న జయంతుడు పడగపైన ఆహార పళ్ళరాన్ని పెట్టుకు వస్తున్న ఆ పామును చూసి గబగబా దాని వద్దకు వెళ్ళి దాని నెత్తిన ఉన్న ఆహార పళ్ళరాన్ని అందుకొని, ఓ సర్పరాజా, నేనొక విషయాన్ని అడుగుతాను, ఏమి అనుకోగదా అని అడిగాడు. దానికి ఆ పాము, నా బిడ్డలాటి నువ్వు ఏమడిగినా నేనేమి అనుకోన్నాయినా అడుగు అంది. ఇంతకాలంగా నాకిలా ఉపచారాలు చేస్తున్నావు కదా, నిజానికి నీకు నాకు ఏమిటి సంబంధం, నా వల్ల నీకేమిటి లాభము అని అడిగాడు. దానికి ఆ పాము గబాల్న ఒడ్డుకు వచ్చి చచ్చినట్లు పడిపోయింది. ఏమిటిది చనిపోయింది అని జయంతుడు అనుకుంటూ ఉండగానే ఆ ప్రాంతంలో ఒక దెయ్యం ప్రత్యక్షమైంది. ఆ దెయ్యాన్ని చూసి ఏమాత్రము భయపడని జయంతుడు, ఎవరు నువ్వు అని అడిగాడు.
దానికి ఆ దెయ్యం చిన్నగా నవ్వుతూ, చిన్నతనంలో నేను నీకిలా కనిపిస్తే భయపడతావనే ఓ చనిపోయిన పాము శరీరంలోకి దూరి ఆపై నీకు కనిపించి నిన్ను పెంచాను. అన్నట్టు నేనెవర్నో కాదు జయంత, నీ గురువును సుగుణశర్మని అని చెప్పింది. ఆ మాటలకి ఆశ్చర్యపోయాడు జయంతుడు. గురుదేవా, మీరిలాంటి అని అనేలోపే, నాయనా, చిన్నతనంలో నీకు ఈ విషయాలు చెప్పకూడదనే రాకుమారుడివైన నిన్ను ఆటవిక గూడానికి తరలించాను. కానీ నన్నా దుష్టమంత్రి బంధించి హింసించడంతో రహస్యం సగం చెప్పి కన్ను మూసిన నా ఆత్మ నీ చుట్టే పరిభ్రమిస్తూ ఉండటాన దెయ్యంగా మారిపోయి ఇటొచ్చాను. సరిగ్గా అదే సమయానికి ఆ నదికి వెళ్ళు వచ్చింది. ప్రాణభీతితో అల్లాడే నిన్ను చూసి ఓ పాము శరీరంలోకి దూరి నీతో స్నేహం చేశాను. ఆ తర్వాత విషయాలు నీకు తెలుసుగా అని చెప్పింది ఆ దెయ్యం. అది విన్న జయంతుడు, ఇంతకీ నేనెవరు? నాకీ మనుష్య సంచారం లేని ప్రాంతంలో నరకయాతన ఏమిటి అంటూ ప్రశ్నించాడు. దానికి గాను కథంతా వివరించిన ఆ దెయ్యము, యువరాజా, ప్రస్తుతము మీ అమ్మా నాన్నలిద్దరూ కారాగారంలో మ్రగ్గుతున్నారు. ఆ దుష్టమంత్రి రాజ్యపాలన చేస్తున్నారు. నా కుమారుణ్ణి చంపిన ఆ శివపాలుడు సేనానై దేశ ప్రజల్ని నానా అగచాట్లకు గురిచేస్తున్నాడు. వాడి ఆగడాలకి హద్దుపద్దు లేకుండా పోయింది అంటూ ఆగింది. అంతా విన్న జయంతుడు వాడి అంతు చూస్తానంటూ పిడికిలు బిగించగా, నాయనా ఆవేశపడకు, నాతోరా, అతన్ని ఎదిరించే ఉపాయం చెబుతాను అంటూ ముందుకు సాగగా అనుసరించాడు జయంతుడు. ప్రజల్లారా, మహారాజుగారి ఆరోగ్యం బాగుండకపోవడంతో పాటు వారసుడెవ్వరూ లేకపోవటానా నన్ను మీరు రాజును చేశారు. నేను మీ మనిషిని కాబట్టి మీకు ఏ ఆపదొచ్చినా అవసరం వచ్చినా నాతో చెప్పుకోండి. ఈనాడు మిమ్మల్ని ఇలా పిలిపించడానికి కారణము నేను రాజునై సరిగ్గా పదేళ్ళు అవుతున్నది కాబట్టి ఈరోజు మీ అందరికీ నూతన వస్త్రాలు పంచిపెట్టబోతున్నాను అనగానే పిచ్చి ప్రజలు జేజేలు కొట్టారు. అంతలో, ఆగు, నువ్విక రాజుగా ఉండటానికి వీల్లేదు, ఈ రాజ్య వారసుణ్ణి నువ్వన్నట్టుగా ఎవరో చంపలేదు అంటూ ఆ సభలోకి వచ్చాడు ఒక మధ్య వయస్కుడు. నుదుట తిలకంతో పాటు తలపాగా చుట్టుకొని ఉన్న ఆ వ్యక్తిని ఒక వ్యాపారిగా భావించడంతో పాటు అతని చేతిలోని ఒక చిన్న పక్షి వంక వింతగా చూస్తూ, ఎవరు నువ్వు? ఆ విషయం నీకెలా తెలుసు అని అడిగాడు మంత్రి సూరకేతు. నాకు పక్షులంటే చాలా ఇష్టం కాబట్టి ఓ బోయవాడి వద్ద ఈ పక్షిని కొన్నాను.
ఏ పక్షిని కొన్నా ముందు మాటలు నేర్పిస్తూ ఉంటాను. కానీ ఇది నాకే మాటలు నేర్పించింది. యువరాజు జయంతు క్షేమంగా ఉన్నాడని ఈ పక్షి అని ఇంకా ఏదో చెప్పబోతుండగానే గభాల్ నా వర్తకుణ్ణి సమీపించిన మంత్రి, తతిమా విషయాలన్నీ అంతఃపురంలో మాట్లాడుకుందాం అంటూ అంతఃపురానికి తీసుకువచ్చి అతన్ని చంపి పారేశాడు. అతడి శవాన్ని శివపాలుడు మోసుకెళ్ళిపోగా ఆ పక్షిని చేతిలోకి తీసుకున్న మంత్రి సూరకేతు, ఎక్కడే ఆ యువరాజు, త్వరగా చెప్పు అని అడిగాడు. ఆ మరుక్షణము ఆ పక్షి ఓ దెయ్యంలాగా మారింది. ఏమిటి మాయాజాలమని మంత్రి అనుకోగానే, మంత్రి, ఆ విషయం చెప్పను, త్వరలోనే వచ్చి నీ ప్రాణాలు తీస్తాడు, జాగ్రత్త అన్నట్టు నేనెవరిననుకుంటున్నావు, నీచే చంపబడ్డ గురుదేవుణ్ణి అని చెప్తూ మాయమైపోయింది ఆ దెయ్యం. దెయ్యం అలా బెదిరించి వెళ్లటంతో పాటు ఎప్పుడో వెల్లువలో చచ్చిపోయాడనుకున్న జయంతుడు బ్రతికే ఉన్నాడని వినేసరికి వెన్నులో నుంచి చలి పుట్టుకు వచ్చింది. అంతలో ఆ వర్తకుడి శవాన్ని పారేసి అక్కడికి వచ్చిన శివపాలుడు పక్షేది అని అడగ్గా విషయం వివరించిన సూరకేతు, తమ్ముడు ఇప్పుడేమిటి మనకు దిక్కు అని అడిగాడు ఆందోళనగా. అందుకు శివపాలుడు, నువ్వు కంగారు పడకన్నయ్యా, నాకు తెలిసిన మాంత్రికులు నలుగురైదుగురున్నారు, ఓ ఇద్దరు రాక్షసులు కూడా ఉన్నారు. కాకపోతే వారికి ఓ వెయ్యి మంది మనుషుల్ని బహుమతిగా ఇవ్వాలి అన్నాడు. పని పూర్తవ్వాలి కానీ వెయ్యి మందేమిటి, ఎంతమందినైనా ఇస్తాను అని సూరకేతు చెప్పడంతో గబగబా బయటికి నడిచాడు శివపాలుడు. అతడలా ఓ గుర్రాన్నెక్కి ఆ రాజ్యానికి తూర్పుగా ఉన్న ఓ కొండ వద్దకు వెళ్ళి జీబూబా అని పిలిచాడు. ఎవర్రా అది నన్ను పేరు పెట్టి పిలిచేది అంటూ నిలువెల్లా నల్లగా భయంకరంగా ఉన్న ఓ రాక్షసుడు కొండరాళ్లను పిండి చేసుకుంటూ నడుస్తూ ఆ ప్రాంతానికి వచ్చాడు. వాణ్ణి చూసిన శివపాలుడు విషయం వివరించి, ఈ పని చేశావంటే నీకు వెయ్యి మందిని ఆహారంగా ఇవ్వటమే కాదు, మా రాజ్యంలోనే స్థావరం కల్పిస్తాను అన్నాడు. ఆ మాటలకి ఆనందపడ్డ రాక్షసుడు, వాణ్ణి అంతం చేస్తాన్రా అంటూ పిడికిలు బిగిస్తూ, అన్నట్టు వాడెక్కడున్నాడు అని ప్రశ్నించాడు. ఆ విషయం నాకు తెలిస్తే నువ్వెందుకు, నేను పనుండి వెళుతున్నాను, నువ్వు వాడి శవాన్ని తెచ్చి చూపితే నీకు చెప్పింది ఇస్తాను అంటూ తిరిగి గుర్రాన్నెక్కి వెళ్ళిపోగా, ఇప్పుడేం చెయ్యాలరా నాయనా అన్నట్లు బుర్ర బద్దలు కొట్టుకుంటూ అటూ ఇటూ పచార్లు తిరగసాగాడు ఆ రాక్షసుడు.
ఈ విషయమై ఆలోచించని శివపాలుడు ఎడతెగని ప్రయాణం చేసి సూర్యాస్తమయ సమయానికల్లా భూతాల దీవిని చేరుకున్నాడు. ఆ ప్రాంతము మిక్కిలి భయభ్రాంతుణ్ణి చేస్తున్నా ధైర్యంగా గుర్రం దిగి మలయాళ మాంత్రిక అని అరిచాడు. ఆ పిలుపుకు ఎక్కడో ఓ శ్మశానం పక్కగా కూర్చొని దెయ్యాలు భూతప్రేత పిశాచాలతో ఆటలాడుకుంటున్న మలయాళ మాంత్రికుడు ఎవర్రా మానవుడు అంటూ వచ్చి శివపాలుణ్ణి చూసి చేతిలోని కాగడాని ఓ సమాధికి గుచ్చి ఏమిటిలా వచ్చా అని అడగ్గా విషయమంతా వివరించిన శివపాలుడు, ఈ పని చేశావంటే నీకు బలి పశువులుగా వెయ్యి మంది మనుషుల్నిస్తాను అన్నాడు. దానికా మాంత్రికుడు క్షణంలో ఎగిరి గంతేసినా అంతలోనే నిలువునా నీరు కారిపోతూ, ఎక్కడున్నాడో ఎలా తెలుస్తుంది? నువ్వు గనక తెలుసుకుని చెప్పావంటే నా దగ్గరున్న దెయ్యాలు భూతాలు ద్వారా అంతం చేసేస్తాను అన్నాడు. అది తెలిస్తే నువ్వెందుకు? నీకై నువ్వు వాణ్ణి చంపగలిగితే నన్ను కలువు, నీకు చెప్పింది ఇస్తాను అంటూ గుర్రం ఎక్కి ముందుకు సాగగా, బంగారం లాంటి అవకాశమే, ఇప్పుడేమిటి చేయటం అంటూ తలగొక్కుంటూ పిచ్చెక్కిన వాడిలాగా పచార్లు చేయసాగాడు మలయాళ మాంత్రికుడు. అది కూడా ఏమాత్రం ఆలోచించని శివపాలుడు, వెధవులంతా నన్నే చెప్పమంటున్నారే, ఎక్కడున్నాడో తెలిస్తే మధ్య వీళ్ళెందుకు అన్నట్లు అసలు తను ఎక్కడున్నాడు, ఎలా అతన్ని కలవటం, ఇంకెవర్ని ఆశ్రయించటం, ఎక్కడికని ప్రయాణించటం అని ఆలోచిస్తూ ఉండగానే బ్రహ్మాండమైన వికటాటహాసం వినిపించింది. ఎవరా అన్నట్లు చూశాడు. చుట్టూ చక్కటి చిమ్మ చీకట్లు. ఆ చీకట్లలో చెట్లు సహితం భూతాల్లా కనిపిస్తున్నా ఏమాత్రమూ భయపడిన శివపాలుడు నవ్వేదెవరా అని చూసినా ఎవరూ కనిపించకపోవడంతో భ్రమించి ఉంటానేమో అనుకుని మరి కాస్త ముందుకు వెళ్ళాడు. అంతలో మళ్ళీ ఆ నవ్వు వినిపించింది. ఎవరా నవ్వేది? ధైర్యముంటే నాతో రండి అని అరిచాడు. అంతే, ఆ ప్రాంతమంతా ఒక్కసారిగా తళుక్కున మెరిసినట్లయి ఒక భీకరాకారము ప్రత్యక్షమైంది. ఆ వెలుగులో బారాటి గడ్డంతో పాటు చింపి జుట్టుతో ఎర్రటి కనుగుడ్లతో భయంకరమైన ఒక ముఖము శివపాలుడికి కనిపించింది. పీకల దాకా కనిపిస్తున్నది తతిమా శరీరం ఏమైనట్లు అని అనుకుంటూ పరిశీలనగా చూసిన శివపాలుడికి ఒక జంతువు శరీరం కనిపించింది. ఏమిటిది? ఆశ్చర్యంగా ఉందే. చేతులు తల అంతా మనిషిలాగుండి తతిమా శరీరం మాత్రము ఓ జంతువును పోలినట్టు ఉందే అని అనుకుంటూ ఉండగానే మరోమారు పెద్దగా నవ్వాడు ఆ వింత మనిషి.
నవ్వుతూనే, నన్ను చూసి ఆశ్చర్యపడకురా, నన్ను మృగమాంత్రికుడు అంటారు. నువ్వు మాంత్రిక మృగం అన్నా పలుకుతాను. నా శక్తులు ఒక దుష్ట మానవుడి వల్ల అంతమైపోయాయి. నా శక్తులు నాకు దొరికితే ఆ దుష్ట మానవుణ్ణి నిలువునా భస్మం చేసేసి పారేస్తాను అంటూ ఆగాడు. అది విన్న శివపాలుడు, నీ శక్తుల్ని అంతం చేసిన ఆ మానవుణ్ణి చంపడానికి నన్ను కలవడానికి సంబంధం ఏమిటి అని అర్థం కానట్లు అడిగాడు. దానికా మాంత్రిక మృగము, నా శక్తుల్ని అంతం చేసిన వాడు నువ్వు వెతికేవాడు ఒక్కడే కాబట్టి నిన్ను ఇలా కలిశాను. నువ్వు వాణ్ణి చంపితే వెయ్యి మంది మనుషుల్ని బహుమానంగా ఇస్తాననటం నేను విన్నాను. కాబట్టి నువ్వు ముందుగా నాకా వెయ్యి మందిని అప్పగిస్తే నేను వాళ్ళను బలిచ్చి ఆ కాళీమాతను ప్రసన్నం చేసుకుని నా శక్తులు నేను పొంది నీ పని చేసి పెడతాను. అంతేకాదు, నీ పుణ్యమా అని నేనా మల్లికను చేపడతాను అన్నాడు. అంతా విన్నా ఏమీ అర్థం కాని శివపాలుడు, నేను వెతుకుతున్న జయంతుడు ఇప్పుడెక్కడున్నాడు? సామాన్య మానవుడైనా అతను నిన్నెలా శక్తిహీనుణ్ణి చేయగలిగాడు? ఆ మల్లిక ఎవరు అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. దానికి ఆ మాంత్రికుడు, నేను బాగ్దాద్ నగరానికి చెందిన ఓ ధనికుడికి ఎన్నో రకాలుగా సహాయపడుతూ వస్తున్నాను. ఓ విధంగా చెప్పాలంటే నాకుండే శక్తులకు కావలసిన బలులకు ఆయనే బాగ్దాద్ మనుషుల్ని అప్పగించాడు. అతడు అప్పగించిన వారిని కాళీమాతకు బలి ఇవ్వబట్టే నేను ఆ శక్తుల్ని పొందగలిగాను. ఇక అసలు విషయం ఏమిటంటే, ఆ ధనికుడికి అమ్మాయిల పిచ్చి జాస్తి. కంటికి కనిపించిన ప్రతి అందమైన ఆడదాన్నే కాదు, అతనికి కనిపించని ఆడదాన్నైనా సరే నన్ను తెచ్చి అప్పగించమని ప్రాణాలు తోడేస్తూ ఉంటాడు. అతని మీద విశ్వాసంతో నేను నానా తంటాలు పడి తెస్తే ఆమెను బలవంతంగా వివాహమాడి భార్యగా చేసుకునేవాడు. అదేవిధంగా ఒకనాడు బాగ్దాద్కు యువతలుగా ఉన్న హిందూ దేశంలోని ఓ చిన్న పల్లెలో ఉండే ఓ సామాన్య రైతు కూతురు మల్లిక నాకుంట్లో పడింది. ఆమె సామాన్యురాలైనా ఆమె అందము అప్సరసలనే తలదన్నేదిలాగా ఉండడంతో ఆమెను అతనికి అప్పగించబుద్ధి పుట్టలేదు. నేనే ఆమెను పెళ్లాడదలిచి చెరువుగట్టుకు నీటికై వచ్చిన ఆమెను అమాంతం నా రెండు చేతుల్లో ఎత్తుకుని అడవి దారెంట ముందుకు రాసాగాను. నా బంధనంలో చిక్కిన ఆమె రక్షించండి రక్షించండి అంటూ పెద్దగా అరవసాగింది. ఆ అడవిలో పైగా నాకున్న శక్తులు, ఆమెను ఎవరొచ్చి కాపాడుతారులే అన్న గర్వంతో నేను ఆమె అరుస్తున్నా పెద్దగా లెక్క చేయలేదు.
కానీ ఆ గర్వమే నా కొంప ముంచింది. ఆమె అరుపుకు ఒక దెయ్యం వచ్చి నా దారికి అడ్డుగా నిలిచింది. పైగా దుర్మార్గుడా, ఆమెను వదులు అని హూంకరించింది. సర్వశక్తివంతుడినైన నన్ను ఆ దెయ్యం అలా అడ్డగించి హూంకరించడంతో కోపోద్రేకుడినై ఓ చేత్తో ఆమెను గట్టిగా పట్టుకొని రెండో చేతిలోని మంత్రదండాన్ని పైకెత్తి ఆ దెయ్యాన్ని ఒక చెట్టుకు కరుచుకుపోయేలాగా మంత్రం జపించబోయాను. కానీ అంతలో ఎట్నుంచో వచ్చాడు ఓ ఆజానుబాహుడైన యువకుడు. మెరుపు వేగంతో వచ్చి నా చేతిలోని మంత్రదండాన్ని నేల మీద పడేలా చేశాడు. నేల మీద పడి పడగానే భూమి రెండుగా చీలి మంత్రదండము భూస్థాపితమైపోగా తిరిగి విచ్చుకున్న భూమి కలిసిపోయింది. దాంతో నా శక్తులన్నీ పోయినా నా శక్తులలా పోవటానికి కారణమైన ఆ యువకుడిపై కక్ష సాధించుకోవాలని ఆ దెయ్యాన్ని చంపాలని ప్రయత్నించాను. కానీ వీలు పడలేదు. కారణము నాకంటే ముందుగా ఆ దెయ్యము ఆ యువకుడితో నా పీక పట్టుకునేలా చేసింది. దీంతో ఇక ఇలా కాదని వెనుదిరిగి వచ్చేశాను. అలా వస్తూ ఉండగానే నువ్వు ఆ రాక్షసుణ్ణి, ఆ చిన్న మలయాళ మాంత్రికుణ్ణి కలవటం చూశాను అంటూ చెబుతున్న వాడల్లా కాసేపు ఆగి గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి తిరిగి, అంతా విన్నావు కాబట్టి నువ్వు నాకు ఆ వెయ్యి మందిని అప్పగించావంటే నేను పూజలో కూర్చొని వచ్చే పౌర్ణమి నాటికల్లా ఆ శక్తులు గల మంత్రదండాన్ని తిరిగి పొంది వాణ్ణి అంతం చేసేస్తాను అని చెప్పాడు. కథంతా విన్న శివపాలుడు ఆలోచనలో పడ్డాడు. ఆ మాంత్రిక మృగం చెప్పినట్టుగా జయంతుణ్ణి వెతుక్కుంటూ వెళ్ళినా అతనికి తోడుగా ఉన్న దెయ్యము తన అంతు చూస్తుందన్న భయం కలిగింది. కాబట్టి తన అన్న సూరకేతును సంప్రదించి ఆ మాంత్రిక మృగం కోరిక ప్రకారము వెయ్యి మంది మనుషుల్ని అప్పగించి ఆపై ఆ జయంతుడు అంతు చూడటమే ఉత్తమమైన మార్గంగా తోచింది. ఈ ఆలోచన ఎప్పుడైతే కలిగిందో, ఇంకా ఆలస్యం ఎందుకు, నాతో మా దేశానికి రా అంటూ గుర్రాన్ని అదిలించగా గుర్రంలాగే శివపాలుడు వెనగ్గా పరిగెత్తసాగాడు మృగమాంత్రికుడు. సమయానికి మీరు రాకుంటే నా జీవితం అన్యాయమైపోయిండేది అంటూ ఎదురుగా నిల్చొని ఉన్న జయంతుని వంక కృతజ్ఞతాపూర్వకంగా చూసింది మల్లిక. మీరు నాకు కాదు, మా గురువుగారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఓ విధంగా మిమ్మల్ని కాపాడింది ఈయనగారే అని పక్కకు చూశాడు జయంతుడు. కానీ దెయ్యం రూపుడై పక్కన ఉండాల్సిన గురుదేవుడు సుగుణశర్మ కనిపించకపోవడంతో ఏమయ్యాడబ్బా అని అనుకున్నాడు. ఇంతలోనే ఆమె మీ గురువుగారేరి అని అడిగింది. అదే నాకు అర్థం కావటం లేదు. సరే కాని నువ్వెవరువు, ఆ మాంత్రికుడు అలా ఎక్కడికి తీసుకుపోతున్నాడు అని అడిగాడు జయంతుడు.
తన గురించి వివరించిన ఆమె, నా అనుమానం ప్రకారము నన్ను ఆ మాంత్రికుడు బాగ్దాద్ నగరానికే తీసుకుపోతున్నాడు. ఆ నగరంలో ఒక ధనికుడు నాలాంటి అందమైన యువతుల్ని అని ఆగిపోయి సిగ్గుతో తల వాల్చేసుకుంది. చెప్తూ చెప్తూ ఆగిపోయావేం? నాకు నేను అందమైన అమ్మాయినని చెప్పుకున్నాను కదా అందుకే అంటూ అర్ధోక్తిలో ఆగిపోగా ఆమెకు మరికాస్త దగ్గరగా జరిగిన జయంతుడు, అందులో తప్పే ఉంది, నువ్వు అందంగా ఉన్నావుగా అన్నాడు ఆమె వంక ప్రేమగా చూస్తూ. దానికామె, అలాగా, మరి అందమైన చిన్నవాడు ఏ ఊరుకు చెందినవాడో తెలుసుకోవచ్చా అని అడిగింది కొంటెగా. విన్న జయంతుడు, నేను ఏ ఊరికో కాదు, ఓ దేశానికి యువరాజును, కాబోయే రాజును అని చెబుదామనుకున్న వాడల్లా ఆగిపోయాడు. అలా చెప్తే ఆమె పేదదన్న భావంతో తనకు దూరమైతుందని భావించబట్టే తాను కూడా ఓ పేదవాణ్ణి అని అబద్ధమాడాడు. అది నిజమని నమ్మిన ఆమె, మీరు నాకు నచ్చారు అన్నట్లు మిమ్మల్ని చూస్తుంటే వీరులుగా కనిపిస్తున్నారు కదా, ఆ ధనికుడి కీళ్లు విరగదీయకూడదు, వాడి వల్ల మా పల్లెలోని ఆడపిల్లలంతా అల్లాడిపోతున్నారు అని చెప్పింది. దానికి తానేదో అనేలోపే, యువరాజా, ఈమెను రక్షించావుగా, ఇక అనవసర విషయాలెందుకు మనకు అన్నదా దయ్యం అప్పుడే అక్కడికి వస్తూ. కానీ వినలేదు యువరాజు. అంతలో మల్లిక, మీరు యువరాజులై ఉండి అబద్ధం చెప్పారేం అని అడగ్గా, నువ్వు దూరమైతావనే అని చిన్నగా నవ్వేశాడు యువరాజు. తను నవ్వేస్తూ, దెయ్యమైన మీరు ఆ మంత్రిని చంపలేరా అని అడగ్గా, చంపలేనని కాదమ్మా, చంపకూడదు, కారణం నేను సద్బ్రాహ్మణుణ్ణి, మంచి కోసమే అయినా హత్య చేయటం పాపమే కదా, అలాగని రాజులకిది వర్తింపదు, వారు చంపితేనే రాజు అనిపించుకుంటాడు అని చెప్పాడు. అది విన్న యువరాజు, మీరన్నట్టు రాకుమారుని కాబట్టి నేను ఆ ధనికుడు పని పడదామనుకుంటున్నాను, దీవించండి అనగా మరేం మాట్లాడలేకపోయాడు సుగుణశర్మ. అలా సరాసరి ఆ ధనికుడి నివాసానికెళ్ళి లోపలికి పోబోగా, ఏ ఎవర్రా నువ్వు, అడవి మనిషివి అని ఆటకాయించారు సేవకులు. నేను అడవి మనిషినేరా, మర్యాదగా మీ జమీందారుని బయటికి రమ్మనండి, కాదు కూడదు అంటే నాతో తలపడా ముందు మీరొచ్చారో మీ తలలు పుచ్చకాయలాగా పగులుతాయి అని గర్జించాడు. ఆ మాటలకు భయపడినట్టుగా నటించారు వారు. లోపలికెళ్ళినట్టుగా వెళ్ళి ఒక్కసారిగా మరో పది మందితో జయంతుడి పైన విరుచుకుపడ్డారు. చేత బళ్ళాలతో తనపై విరుచుకుపడ్డ వాళ్లను తెలివిగా దెబ్బతీస్తూ నేల కూల్చసాగాడు జయంతుడు.
కన్ను మూసి తెరిచేటంతలో వచ్చిన పది మంది జయంతుడు చేతి దెబ్బలకే పరలోక గతులు అయ్యారు. వారంతా చచ్చిపోవటంతో ఇక అడ్డెవరూ లేరని ముందుకు వెళ్ళబోతున్న జయంతుడిపైకి ఒక పులి విరుచుకుపడింది. ఆ పులి జమీందారు గారి పెంపుడు పులై ఉంటుందని జయంతుడు పసిగట్టేలోపే, ఇది నా పులేరా, నీలాంటి వారు నాకు ఎందరో విరోధులు, నీలా మరి ఎదురు తిరిగినప్పుడే దీన్ని ప్రయోగిస్తాను, ఇక నువ్వు చచ్చినట్టే లెక్క అన్నాడు అప్పుడే అక్కడికి వచ్చిన ఓ ముసలతను. నీ చావు మూడే నాతో విరోధం తెచ్చుకున్నావురా, ముందు ఈ పులిని చంపి ఆపై నీ అంతు చూస్తాను అంటూ క్రింద పడున్న ఓ బల్లాన్ని తీసుకుని ఆ పులికి ఎదురుగా నిలిచి చిటికలో ఆ పులిని నేలకూల్చిన జయంతుడు ఇక అట్టే సమయాన్ని వృధా పుచ్చక జమీందార్ని సమీపించి పిడికిలు బిగించి ఒకే ఒక గుద్దు గుద్దాడు. ఆ గుద్దుతో జమీందారు హే అల్లా మై మర్గయా అంటూ కెవ్వునరుస్తూ ప్రాణాలు కోల్పోయాడు. అతడు చచ్చిన మరుక్షణము యువతులంతా పోలోమంటూ వచ్చి జయంతునికి కృతజ్ఞతలు తెల్పబోగా వారందర్నీ క్షేమంగా వెళ్ళి రమ్మని చెప్పి అందరూ వెళ్ళిపోయిన తర్వాత వడివడిగా నడుచుకుంటూ మల్లిక సుగుణశర్మలు ఉన్న స్థలానికి వచ్చి జరిగిందంతా చెప్పాడు. జయంతుడి సాహసానికి అబ్బురపడ్డ దయ్యమైన సుగుణశర్మ, ఇక మనం బయలుదేరదామా అని తొందర చేయగా, నువ్వు వెళ్ళిరా మల్లిక, నిన్ను మళ్ళీ వచ్చి కలుస్తానని చెప్పిన జయంతుడు గురువుగారితో కలిసి ప్రయాణమయ్యాడు. ఇటు శివపాలుడు తన అన్న సూరకేతును ఒప్పించి మాంత్రిక మృగానికి రహస్యంగా పూజా ఏర్పాట్లు చేయించాడు. అంతేకాదు, తన అన్న చెప్పిన విధంగా మత్తుమందు చల్లి నేరాలు చేసి కారాగారంలో ఉన్న ఖైదీలను ఆ రహస్య పూజా మందిరానికి చేర్చి బందీలుగా మార్చి బలికి సిద్ధం చేశాడు. అటు శివపాలులోనే కాదు, ఇటు సూరకేతులో కూడా ఎప్పుడెప్పుడు ఈ బలుల కార్యక్రమం పూర్తయితుందా, ఎప్పుడెప్పుడు ఆ మంత్రదండము మృగమాంత్రికుడి చేతికి వస్తుందా అన్న ఆతృత పెరిగిపోసాగింది. ఆ ఆతృతతోనే వారిరువురు పూజ ఎప్పుడైతుందా అని పచార్లు చేయసాగారు. సరిగ్గా అదే సమయానికి సుగుణశర్మ ఆచూకీ తీసి చెప్పగా అక్కడికొచ్చిన జయంతుడు ఏమాత్రమూ ఆలస్యం చేయకుండానే రెండే రెండు పిడిగుద్దులతో ఆ అన్నదమ్ములిద్దరినీ హతమార్చేశాడు. రెండే రెండు పిడిగుద్దులతో కెవ్వు నరుస్తూ వారు ప్రాణాలు వదలటం విన్న మృగమాంత్రికుడు అదిరిపాటుతో జయంతుణ్ణి చూసి ఆవేశ రూపుడై బలికోసమని తెచ్చిన గొడ్డలి చేతికి తీసుకుని నిన్నీసారి వదలరా అంటూ మీదకు ఉరకబోగా ఆ మందిరం నిండా బంధించబడ్డవారికి ఆ గొడ్డలి ప్రమాదవశాత్తు తగిలితే చచ్చిపోతారని భావించిన జయంతుడు ఆ మాంత్రికుణ్ణి కవ్విస్తూ చాలా దూరానికి తీసుకుపోయి ఇక అతగాడు తన పైకి వెనక్కాళ్లతో ముందుకు ఉరకబోతూ ఉండగా ఒక్క ఎగురు ఎగిరి అతగాడి గుండెలపైన తన్నాడు.
ఆ తన్నుతో గొడ్డలి ఒక పక్క, మృగమాంత్రికుడు మరొక పక్కగా పడ్డాడు. అదే అదనుగా భావించిన జయంతుడు గబాల్న గొడ్డలి అందుకొని ఒకే ఒక దెబ్బతో ఆ మాంత్రిక మృగం తల నరికివేసేశాడు. పాపం ఆ మాంత్రిక మృగము గిలగిలా తన్నుకొని ప్రాణాలు వదలటము ఆనందంగా చూసిన దెయ్యం గురువు, ఇంతకాలానికి నాకు ఆనందంగా ఉంది నాయనా అన్నాడు. ఆపై అదే రహస్య మందిరంలో ఉన్న తన తల్లిదండ్రుల్ని రక్షించుకున్నాడు జయంతుడు. విషయం విన్న మహారాజు మహారాణి సుగుణశర్మ స్థితికి బాధపడ్డారు. ఆ రాజ్య ప్రజలైతే దెయ్యమైన సుగుణశర్మ త్యాగానికి నివాళులర్పిస్తూ యువరాజు జయంతుడికి జేజేలు పలికారు. ఒక శుభముహూర్తాన మగధ సామ్రాజ్యంలో నుంచి జయంతుడు పంపగా వెళ్ళిన రాజభటులు మల్లికను ఆమె తల్లిదండ్రుల్ని వెంటపెట్టుకురాగా మల్లికను తన తల్లిదండ్రుల ఇష్టానుసారం జయంతుడు వివాహం చేసుకున్నాడు. దయ్యమైన సుగుణశర్మ ఆ దంపతులిద్దరినీ దీవించి ముక్తిలోకాల వైపు పయనమై వెళ్ళిపోయాడు. జయంతుడు చాలా కాలము రాజ్యపాలన చేపట్టి మంచి పేరు ప్రతిష్టలను సంపాదించాడు. మాంత్రిక మృగము కథ సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.